ఉప్పు లేని వంటకు రుచే రాదు. ఉప్పు లేనిదే భారతీయులకు ముద్ద దిగదు. వంట ఏదైనా దాని రుచిని రెట్టింపు చేసేది మాత్రం ఉప్పే. అయితే మోతాదుకు మించి ఉప్పుని తీసుకుంటే ఎన్నో అనర్థాలున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వంటల రుచులు పెంచడానికే కాదు, శరీరంలో ఎన్నో అనర్థాలకు ఉప్పు కారణమవుతుంది. ఉప్పు ఎక్కువైతే ఎలక్ట్రోలైట్ సమతుల్యత దెబ్బతింటుంది, రక్తపోటు అదుపు తప్పుతుంది, అనేక అనారోగ్యాలకు దారితీస్తుంది. సలాడ్లు, ఆమ్లెట్, చేపల ఫ్రై, షేకర్, ఫ్రై కర్రీస్ ఇలా ఉప్పుని జోడించి చేసే వంటల ద్వారా అధిక ఉప్పు ముప్పు పొంచి ఉంటుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం రెండు లేదా మూడు ఎంజీ మాత్రమే ఉప్పుని తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం మీరు ప్రమాదంలో పడతారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పొత్తి కడుపు ఉబ్బరంగా ఉండటం అధిక ఉప్పుని తీసుకుంటున్నారని చెప్పడానికి సంకేతం. ఉప్పు నీరు నిల్వను ప్రోత్సహిస్తుంది. అది కడుపు ఉబ్బరానికి దారితీస్తుందని పరిశోధనలో తేలింది. ఇది అనేక అనారోగ్యాలకు దారితీస్తుంది. తరచూ మీరు తలనొప్పి బారిన పడుతున్నారా? అయితే మీరు అధికంగా ఉప్పును తీసుకుంటున్నారని అర్థం. దీనివలన రక్తపోటు పెరుగుతుంది, తలనొప్పి వస్తుంది. తగినంతగా హైడ్రేట్గా ఉండటం వలన శరీరం నుండి సోడియం బయటకు పోతుంది. కొందరికి ముఖం, చేతులు, కాళ్ళు ఉబ్బినట్లు అనిపిస్తుంది. అంటే ఉప్పు మోతాదు మించినట్లే. శరీరంలో నీటి నిల్వను ఉప్పు ప్రోత్సహిస్తుంది. అందుకే ఉబ్బిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. దాహం ఎక్కువగా వేస్తుందంటే మాత్రం జాగ్రత్త పడాల్సిందే. మీరు ఉప్పు అధికంగా తీసుకుంటే దాహం కేకలు వేయాల్సిందే. ఉప్పు నీరుని నిల్వ చేయటం వలన నిర్జలీకరణ జరిగి దాహం పెరుగుతుంది. ద్రవాలు తీసుకోవడం వలన ఈ సమస్యను అధిగమించవచ్చు. అయినా తగ్గకపోతే మాత్రం డాక్టర్ల వద్దకు వెళ్లాల్సిందే. పెరిగిన దాహానికి తోడు తరచూ బాత్రూంకి వెళ్లాల్సి వస్తుందంటే మాత్రం ఉప్పు మోతాదు మించినట్లే లెక్క. తరచూ అధికంగా ఉప్పు తీసుకుంటే ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఇలాంటి సమస్యలు ఎదురైతే వెంటనే ఉప్పు వినియోగం కొద్ది రోజులు నిలిపివేయాలి. డాక్టర్లు సూచించిన మోతాదు మించకుండా మాత్రమే ఉప్పును వినియోగించాలి. అప్పుడే ముప్పు తప్పుతుంది.